Amaravati Capital Updates ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ లో కూడా ఫాలో అవ్వచ్చు. దానికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది, దయచేసి వెళ్ళి చెక్ చేయండి. Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనము Amaravati లోని తుళ్ళూరు దగ్గర నిర్మిస్తున్న ఇందిరాగాంధీ ఓపెన్ యూనివర్సిటీ దగ్గర అయితే ఉన్నాము. ప్రెసెంట్ ఈ ఓపెన్ యూనివర్సిటీకి సంబంధించిన పనులు అయితే జరుగుతున్నాయి. ఇంతకు ముందు మనం వీడియో తీసినప్పుడు ఈ గ్రౌండ్ ఫ్లోర్ వరకు అయితే ఈ సెంటరింగ్ పనులు చేసి స్లాబ్ నిర్మాణం కోసం రెడీగా ఉంది అప్పుడు బిల్డింగ్. ప్రెసెంట్ ఆ గ్రౌండ్ ఫ్లోర్ అంతా కంప్లీట్ అయిపోయి సెకండ్ ఫస్ట్ ఫ్లోర్ కి సంబంధించిన స్లాబ్ నిర్మాణం సంబంధించిన పనులు అయితే జరుగుతున్నాయి. ఇక్కడ సిమెంట్ కంటైనర్లతో ఈ స్లాబ్ నిర్మాణానికి సంబంధించి పనులు అయితే చేపడుతున్నారు. నా బ్యాక్ సైడ్ లో పనులు అయితే జరుగుతున్నాయి, మీరు ఇక్కడ చూడొచ్చు. నేను ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేస్తాను. అలాగే ఈ IGNOU యూనివర్సిటీకి ఏ ఏ రోడ్లు కనెక్టివిటీగా ఉన్నాయో కూడా ఈ వీడియోలో మీకు చూపిస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.
మీరు ఇక్కడ మ్యాప్లో రోడ్లు కనెక్టివిటీ పరంగా మీరు చూసుకోవచ్చు. IGNOU యూనివర్సిటీ వచ్చేసి ఈ ఫోర్ రోడ్డు పక్కనే ఉండిద్ది. అలాగే దీని బ్యాక్ సైడ్లో ఈ త్రీ రోడ్డు ఉండిద్ది. అలాగే రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ వచ్చేసి ఎన్ థర్టీన్ ఎన్ ఫోర్టీన్ రోడ్లు అయితే ఉంటాయి. ఈ నాలుగు రోడ్ల మధ్యలో అయితే IGNOU యూనివర్సిటీ అయితే ఉంటుంది. ప్రెసెంట్ ఈ IGNOU యూనివర్సిటీకి సంబంధించిన గ్రౌండ్ ఫ్లోర్ వర్క్స్ అయితే కంప్లీట్ అయిపోయి ఫస్ట్ ఫ్లోర్ నిర్మాణం కోసం స్లాబ్ వర్క్ అయితే జరుగుతుంది. మీరు ఇక్కడ మొత్తం చూడొచ్చు. గతంలో అంటే రెండు రెండు వేల పద్దెనిమిదిలోనే IGNOU యూనివర్సిటీ కోసం సిఆర్డీఏ వాళ్ళు అయితే ఇక్కడ ల్యాండ్ అయితే కేటాయించారు. Zero point eight zero acres land అయితే కేటాయించారు. లీజు ప్రతిపాదకన అరవై సంవత్సరాల లీజు ప్రతిపాదకన అయితే ల్యాండ్ కేటాయించారు. అదే ల్యాండ్లో ఇప్పుడు ఆ యూనివర్సిటీ నిర్మాణం అయితే జరుగుతుంది. మీరు ఇక్కడ చూడొచ్చు స్లాబ్ నిర్మాణం ఎలా చేస్తున్నారో. ఇంతకుముందు మనం వీడియో తీసినప్పుడు గ్రౌండ్ ఫ్లోర్ వరకు అయితే సెంటరింగ్ పనులు చేశారు. ఇంకా స్లాబ్ నిర్మాణం కూడా కంప్లీట్ చేయలేదు. ప్రెసెంట్ గ్రౌండ్ ఫ్లోర్ మొత్తం స్లాబ్ కంప్లీట్ చేసుకుని ఇంకా ఫస్ట్ ఫ్లోర్ నిర్మాణం కోసం అయితే ఇక్కడ జరుగుతున్న పనులు. దీన్ని జీ ప్లస్ సెవెన్ ఫ్లోర్స్ అయితే నిర్మిద్దాం అనుకుంటున్నారు. కానీ ప్రెసెంట్ జీ ప్లస్ త్రీ ఫ్లోర్స్తో కంప్లీట్ చేసి క్లాసెస్ అనేవి స్టార్ట్ చేస్తారు ఇక్కడే. ఇక్కడ మొత్తం మీరు చూడొచ్చు ఈ ఏరియా మొత్తం ఎలా ఉందో. ఈ IGNOU యూనివర్సిటీ వచ్చేసి పద్ పంతొమ్మిది వందల ఎనభై ఐదులో అయితే ఎస్టాబ్లిష్ చేశారు. దీనికి మొత్తం అరవై ఏడు రీజనల్ సెంటర్స్ అయితే ఉన్నాయి. ఇది ఒక సెంట్రల్ యూనివర్సిటీ అనమాట. దీని హెడ్ క్వార్టర్స్ వచ్చేసి న్యూఢిల్లీలో అయితే ఉంది. ఇది ఒక ఓపెన్ ఇంకా డిస్టెన్స్ లెర్నింగ్ ద్వారా హై క్వాలిటీ ఎడ్యుకేషన్ అయితే ఈ యూనివర్సిటీ అయితే ఇస్తుంది. యూనివర్సిటీ ద్వారా ఏంటంటే మనం డిగ్రీలు అలాంటివి కూడా చేసుకోవచ్చు ఓపెన్గా. ఈ యూనివర్సిటీ ద్వారా అయినా ఎవరైనా జాబ్ చేసే వాళ్ళు కానీ, ఎవరైనా కాలేజ్లో అడ్మిషన్స్ దొరకపోయినా ఈ IGNOU యూనివర్సిటీ ద్వారా అయితే చదువుకోవచ్చు. ఇంకా డిగ్రీలు కూడా పొందొచ్చు యూనివర్సిటీ ద్వారా. ఈ యూనివర్సిటీ మెథడ్ కూడా వేరే యూనివర్సిటీ లాగా కాకుండా డిఫరెంట్గా అయితే ఉంటుంది. దీంట్లో క్లాసెస్ అంటే క్లాసెస్లో రూమ్ టీచింగ్ మెథడ్ అయితే ఫాలో అవ్వరు. ఇక్కడ ఏంటంటే టీచింగ్ ఎలా జరుగుతుందంటే సెల్ఫ్ స్టడీ మెటీరియల్ ద్వారా, ఇంకా కౌన్సిలింగ్ సెషన్స్ ఉంటాయి, ఇంకా టెలికాన్ఫరెన్స్ ద్వారా అయితే టీచింగ్ జరుగుతుంది ఈ యూనివర్సిటీలో. ఈ యూనివర్సిటీ Amaravati కి రావడం ఒక అదృష్టం అనే చెప్పాలి. వన్స్ ఇది కంప్లీట్ అవ్వగానే ఏంటంటే ఇక్కడ క్లాసెస్ అనేవి స్టార్ట్ చేస్తారు. ఇవన్నీ అంటే ఓపెన్ యూనివర్సిటీ చేసే వాళ్ళకి చాలా హెల్ప్ఫుల్ అయితే అయ్యిద్ది యూనివర్సిటీ.
ప్రెజెంట్ వర్క్స్ కూడా చాలా స్పీడప్ చేశారు యూనివర్సిటీ నిర్మాణం కి సంబంధించిన వర్క్స్ అయితే. లొకేషన్ పరంగా చూసుకుంటే ఏంటంటే తుళ్ళూరు బ్యాక్ సైడ్లో అయితే దీని యూనివర్సిటీ నిర్మాణం అయితే జరుగుతుంది. ఈ ల్యాండ్ వచ్చేసి రాయపూడి రెవెన్యూ ల్యాండ్లో అయితే ఈ ల్యాండ్ అయితే కేటాయించారు. అంటే రాయపూడికి తుళ్ళూరుకి దగ్గరలో అయితే ఈ IGNOU యూనివర్సిటీకి అయితే ల్యాండ్ కేటాయించారు. ఇక్కడ మీరు చూడొచ్చు, పైనంతా ఈ స్లాబ్ నిర్మాణం కోసం మొత్తం పనులు అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఇదంతా zero point eight eight zero ఎకర్స్లో అయితే ల్యాండ్ కేటాయించారు. ఆ ల్యాండ్లోనే మొత్తం నిర్మాణం అయితే జరుగుతుంది, మొత్తం చూడొచ్చు. అలాగే ఈ యూనివర్సిటీకి రావడానికి మనకి ఈ ఫోర్ రోడ్ అయితే చాలా దగ్గర అయిద్ది. ఈ ఫోర్ రోడ్డుకి చాలా దగ్గరలో అయితే యూనివర్సిటీ నిర్మాణం జరుగుతుంది. అలాగే దీని బ్యాక్ సైడ్లోనే ఈ త్రీ రోడ్ అంటే సీడ్ యాక్సెస్ రోడ్డు కూడా ఉండిద్ది. ఇంకా లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ రెండు వైపులు వచ్చేసి ఎన్ థర్టీన్ ఎన్ ఫోర్టీన్ రోడ్లు అయితే ఉంటాయి. ప్రెసెంట్ ఈ ఎన్ థర్టీన్ ఎన్ ఫోర్టీన్ రోడ్లకు సంబంధించిన పనులు కూడా స్టార్ట్ అయిపోయినాయి. ఎన్ ఫోర్టీన్ రోడ్డు ఏంటంటే కంప క్లియరెన్స్ పనులు ఇంకా సైట్ క్లియరెన్స్ పనులు అయితే జరుగుతున్నాయి. ఇంకా ఎన్ థర్టీన్ రోడ్డు కూడా ప్రెసెంట్ ఆ మొత్తం క్లియరెన్స్ అయితే చేస్తున్నారు రాయపూడి విలేజ్ ఏరియాలో. ఆ పనులు కూడా స్టార్ట్ అవుతున్నాయి. ఇంకా ఈ ఫోర్ రోడ్డు కూడా ప్రెసెంట్ ఆ రోడ్డుకు సంబంధించిన పనులు కూడా స్టార్ట్ చేస్తున్నారు. ఈ కనెక్టివిటీ పరంగా ఏంటంటే ఈ రోడ్లన్నిటికీ ఈ యూనివర్సిటీ అయితే చాలా దగ్గరలో అయితే ఉంటుంది. అలాగే ఈ ఎన్ థర్టీన్ రోడ్ ఏదైతే ఉందో ఆ ఎన్ థర్టీన్ రోడ్డు పైనే ఐకానిక్ బ్రిడ్జ్ కూడా ప్లాన్ చేస్తున్నారు. ఐకానిక్ బ్రిడ్జ్ కనుక కంప్లీట్ అయితే ఇంకా highway national highway sixty five నుండి ఈజీగా యూనివర్సిటీ వైపు అయితే రావచ్చు. ఇంకా నేను ఈ వీడియో లాస్ట్లో రోడ్ల పరంగా ఎలా కనెక్ట్ అవుతున్నాయని నేను స్టార్టింగ్ మ్యాప్ ద్వారా చూపించా కదా, నేను మీకు డ్రోన్ ద్వారా కూడా చూపిస్తాను. రోడ్లు ఎలా కనెక్ట్ అవుతున్నాయి, మొత్తం నాలుగు రోడ్లు ఎలా కనెక్ట్ అవుతున్నాయి కూడా చూపిస్తాను. ఈ మొత్తం ల్యాండ్ మొత్తం మీరు చూడొచ్చు. ప్రెసెంట్ ఏంటంటే ల్యాండ్ చుట్టూత్రా ఒక ప్రహరీ గోడలాగా నిర్మించుకున్నారు. అలాగే రోడ్లు కనెక్టివిటీ పరంగా మీరు ఇక్కడ చూడండి. ఇక్కడ నుండి మీకు రైట్ సైడ్లో కనిపించేది వచ్చేసి ఈ ఫోర్ రోడ్ అనమాట. ఈ ఈ ఫోర్ రోడ్డు వైపే A S secretary, principal secretary bungalows అయితే ఉంటాయి. అటువైపు నుండే ఈ ఫోర్ రోడ్డు అయితే వచ్చు వస్తుంది. ఇదే అన్నమాట E five road, E four road. అలాగే మీకు బ్యాక్ సైడ్లో కనిపించేది వచ్చేసి తుళ్ళూరు విలేజ్ అనమాట. ఇది ఈ ఫోర్ రోడ్డు కదా, ఆ తుళ్ళూరు విలేజ్ మధ్యలో ఇళ్ళ మధ్యలో నుండి ఈ ఫైవ్ రోడ్డు అయితే వెళ్తుంది. అలాగే దీనికి రైట్ సైడ్ వైపు మీకు ఎన్ ఫోర్టీన్ రోడ్డు మీరు చూడొచ్చు.
నేను బ్యాక్ సైడ్లో వచ్చేసి ఈ త్రీ రోడ్ అంటే సీడ్ యాక్సెస్ రోడ్, అది ఇదే అనమాట సీడ్ యాక్సెస్ రోడ్డు. ప్రజెంట్ నేను సీడ్ యాక్సెస్ రోడ్ నుండి ఈ IGNOU యూనివర్సిటీకి ఎలా వెళ్ళాలో చూపిస్తాను. ఈ సీడ్ యాక్సెస్ రోడ్ ఏంటంటే నేను ప్రజెంట్ రాయపూడి చర్చ్ దాటుకొని అయితే వచ్చాను. రాజ్ రాయపూడి చర్చ్ దాటి ఇక్కడ లెఫ్ట్ సైడ్ కనిపించేది వచ్చేసి ఎన్ ఫోర్టీన్ రోడ్ అనమాట. ఈ ఎన్ ఫోర్టీన్ రోడ్డు వైపు అయితే వెళ్తున్నాను. మీరు ఇక్కడ చూడొచ్చు ఎన్ ఫోర్టీన్ రోడ్ ఇది. ఈ ఎన్ ఫోర్టీన్ రోడ్డు వైపు కూడా మీరు చూడొచ్చు, ఇంతకుముందు గ్రీనరీ ఎలా పెంచారో. ఈ సైడ్ వైపు అయితే గ్రీనరీ కనిపిస్తుంది. ఈ ఎన్ ఫోర్టీన్ రోడ్డు వచ్చేసి బోరుపాలెం నుండి శాఖమూరు వరకు ఎనిమిది పాయింట్ రెండు కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉంటుంది. ప్రెసెంట్ దీనికి సంబంధించిన కాంట్రాక్ట్ వచ్చేసి ఆర్వీఆర్ అనే కాంట్రాక్ట్ సంస్థ దక్కించుకున్నారు. రెండు వందల యాభై రెండు పాయింట్ ఏడు మూడు కోట్ల రూపాయలతో ఈ రోడ్డు నిర్మాణం కూడా కంప్లీట్ చేయబోతున్నారు. మీరు చూడొచ్చు. అలాగే అక్కడ మీరు దూరంగా కనిపించేది వచ్చేసి ఈ ఫోర్ రోడ్ అనమాట. ఇక్కడ లెఫ్ట్ సైడ్ వైపు మీకు ఒక ల్యాండ్ కనిపిస్తుంది చూసారా, ఇది వచ్చేసి జెడ్ఎస్ఐ అంటే జూలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా. రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరిలోనే జూలాజికల్ సర్వే ఆఫ్ ఇండియాకి సిఆర్డిఓలు అయితే ల్యాండ్ కేటాయించారు. అరవై సంవత్సరాల లీజు ప్రతిపాదికన రెండు ఎకరాల ల్యాండ్ అయితే కేటాయించారు. ప్రెసెంట్ ఆ ల్యాండ్ చుట్టూతర ప్రహరీ గోడ అయితే కట్టి ఉంచుకున్నారు. త్వరలోనే ఈ జూలాజికల్ సర్వే ఆఫ్ ఇండియాకి సంబంధించిన నిర్మాణాలు కూడా స్టార్ట్ చేయబోతున్నారు. ఇక్కడ నుండి ఈ యూని IGNOU యూనివర్సిటీకి అయితే రావచ్చు. ఇదంతా మీరు చూడొచ్చు, ఇదే IGNOU యూనివర్సిటీ. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.